నీ ఆలయములో ఒక్క దినము గడుపుట వేయి దినముల కంటే శ్రేష్టము. కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయము పదో వచనం. దేవుని ఆలయములో, మందిరములో సమయము గడుపుట ఎంతో శ్రేష్టం. ఎందుకనగా సృష్టికర్త అయిన జీవము గల దేవుణ్ణి కలుసుకునే అనుభూతి, దేవునితో గడిపే క్షణాలు ఎంతో మధురమైనవి. దేవుని స్తుతించి మహిమపరిచినప్పుడు ఆయన సన్నిధిని అనుభవిస్తాం, ఆయన స్వరము వింటాం, ఆయనతో మాట్లాడుకుంటాం. మనకున్న అన్ని పనుల కంటే దేవుని మందిరములో గడుపుట ప్రాముఖ్యమైనది, అవసరమైనది, శ్రేష్టమైనది. ప్రతి నిత్యము ఆయన సహవాసము, ఆయన సన్నిధిని కోరుకో, ఆశీర్వదింపబడతావు. చిరకాలము దేవుని మందిరములో నివసించే ఆధిక్యత దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.